అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, జనసేన పార్టీ నెల్లూరు జిల్లా. ఇందాక ఇంటర్నెట్లో కర్నూలు జిల్లా కోడుమూరులో ఒక అత్యంత హేయనీయమైన దుర్ఘటన చూడడం జరిగింది. ఒక ఎస్సీ హాస్టల్లో ఒక ఇద్దరు చిన్నపిల్లల్ని ఎద్దులాగా బలిసిన ఒకడు అసలు మానవత ఇది లేకుండా నిర్దాక్షిణ్యంగా, తీవ్రంగా, అతి తీవ్రంగా కొడుతూ, కాలుతో కాలుతో ఎగిసి కొడుతూ కడుపుల్లో వాళ్ళని విపరీతంగా హింసించి అత్యంత బాధాకరంగా కొట్టడం జరిగింది. ఈ ఇష్యూని నెల తర్వాత ఎవరో బయట పెట్టడం, ఇది వైరల్ అవ్వడం జరిగింది. నేను కర్నూలు జిల్లా నాయకులతో మాట్లాడడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, హాస్టల్లో ఉండేటటువంటి వార్డెన్ ఎటుపోయాడు, వాళ్ళ కేర్ టేకర్ ఎక్కడున్నాడు, ఇంత జరుగుతూ ఉంటే ఎవరూ పట్టించుకోకుండా ఎందుకు వదిలేశారు? అసలు ఆ పిల్లవాడు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఆ చిన్నపిల్లల్ని అంత తీవ్రంగా హింసించి కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? దీని మీద ఖచ్చితమైన విచారణ జరగాల. ఎవరైతే కొట్టాడో వాడిని గుడ్డలూడదీసి కర్నూలు కోడుమూరు నడి రోడ్లో ఊరేగించాలా. వాడిని ఖచ్చితంగా జువెనైల్ దీనికి పంపించాలా, వాడికి శిక్ష పడాలా. ఇది నెల్లూరు జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా చిన్నపిల్లల్ని కొట్టడం చాలా చాలా అన్యాయం, అది నేరం, ఘోరం కూడా. దీన్ని మేము ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఖండిస్తూ వీడియోస్ చేసి పెట్టండి. ఇది పవన్ కళ్యాణ్ గారికి రీచ్ అవ్వాలా. చిన్నపిల్లల్ని అంత హేయనీయంగా కొట్టడం చాలా చాలా బాధాకరమైన విషయం. జై జనసేన, జై హింద్.